Hello everyone, welcome back to my channel Pooja Manasa Telugu vlogs. ఈరోజు మీకు మంచి useful అయ్యే వీడియోతో వచ్చేసానండి. అదేంటే వాము పువ్వు అండి. ప్రతి చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళకి చాలా useful అవుతుంది. ముఖ్యంగా పిల్లలకి, తర్వాత డెలివరీ అయిన తర్వాత లేడీస్కి చాలా useful అయ్యే వామ్ వాటర్ అండి ఇవి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి వామ్ వాటర్లో. పిల్లలకైతే జీర్ణశక్తి లేకపోయినా, తర్వాత కడుపు నొప్పి వచ్చి వాళ్ళు ఏడుస్తుండి ఇబ్బంది పడుతున్నా మనం ఈ వామ్ వాటర్ తాపుతున్నారంటే కొంచెం రిలీఫ్ అయిపోతారు పిల్లలు అనేది. అలాగనే డెలివరీ అయిన లేడీస్కి కూడా నాన్ వెజ్ తినేసి కొంచెం అరుగుదల డైజెషన్ లేకుండా ఉంటుంది కదా, అప్పుడు ఈ వామ్ వాటర్ తాగినామంటే కొంచెం రిలీఫ్ అవుతుంది. ఫీడింగ్ తాగే వాళ్ళకి కూడా కొంచెం రిలీఫ్ అయినట్టు పిల్లలు బాగా ఇబ్బంది పడకుండా ఉంటారనమాట. ముందు జాగ్రత్తగా మనం వామ్ వాటర్ తాగేసామంటే ఏమన్నా నాన్ వెజ్ తిన్నా కొంచెం ఏమైనా తిన్నా అరుగుదల లేకనేటివి, సో అప్పుడు కొంచెమన్నా తాగినామంటే చాలా రిలీఫ్ ఉంటుంది. సో ఎలా చేయాలనేది నేను ఒకసారి చేసే చూపిస్తాను, చూసేయండి. ముందుగా నా వీడియో చూస్తుంటే please do like, share and subscribe to my channel. ఎలా చేస్తాను ఈ వీడియో చూసేయండి. మరి ముందుగా నేను పెద్ద ఒక చెరవ తీసుకున్నానండి. ఇదైతే ఒక 2 లీటర్స్ వాటర్ పడుతుందన్నమాట. సో 2 లీటర్స్ వాటర్ సరిపడా నేను పువ్వు తీసుకున్నాను అనమాట. 2 లీటర్స్ సరిపోతుంది వాటర్ అనేటివి. సో వామ్ వాటర్ కాబట్టి 2 లీటర్స్ సరిపోతుంది ఈ పువ్వు అనేది. సో ఈ పువ్వు ఎవరైనా తీసుకోవాలనుకుంటుంటే ఎక్కడైనా ఆయుర్వేదిక్ షాప్లలో ఉంటుంది కావాలి, లేకపోతే బజార్లో ఓల్డ్ షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గరైనా వామ్ పువ్వు అని అంటే ఇస్తారనమాట. సో ఎవరైనా కావాలంటే వామ్ పువ్వు అని తీసుకోండి. సో నేను పెద్దది ఒక చెరవ తీసుకున్నాను. సో పెద్దది ఒక చెరవ తీసుకున్నాను కదా, దాంట్లో 2 లీటర్స్ వాటర్ వేస్తున్నాను అనమాట. 2 లీటర్స్ వాటర్ తీసుకుంటాను చెప్పాను కదా. సో 2 లీటర్స్ వాటర్ తీసుకుని బాగా హీట్ అయిపోయి ఉడకాలన్నమాట. బాగా ఉడికితేనే వాంపు అనేది మనకి బాగా ప్రిపేర్ అవుతుంది అనమాట. సో వాటర్ బాగా ఉడికేంత వరకు బాగా కాంచుకోవాలి. మనకు వాటర్ అనేది త్వరగా హీట్ అవ్వాలంటే ప్లేట్ పెట్టుకుంటే బాగా హీట్ అయిపోతాయి. సో నేను ప్లేట్ కూడా పెట్టేసుకున్నాను. సో వాటర్ ఇట్లా మగ్గుతున్నాయి చూడండి, బాగా ఉడుకుతున్నాయి వాటర్. ఇంకా కొంచెం ఉడకాల బాగా అనమాట. వాటర్ అంటే బాగా ఎంత ఉడికితే అంత బాగుంటుంది అనమాట వామ్ వాటరు. సో బాగా ఉడకనిచ్చి ఒక 2 మినిట్స్ ఇట్లా ఉడికించిన తర్వాత వాము పువ్వు వేసుకుంటే సరిపోతుంది. సో బాగా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు మనం వాము పువ్వు తీసుకొని వేసేస్తే సరిపోతుంది. సో వాము పువ్వు తీసుకున్నాను నేను. వాము పువ్వు తీసుకొని దీంట్లో వేసేస్తే సరిపోతుంది అనమాట. సో జస్ట్ ఒక నిమిషం అట్లా తిప్పేసి చూడండి, కలర్ అంతా ఎలా చేంజ్ అయిపోతున్నాయి వాటర్ అనేటివి, కొంచెం ఆయిలీ షేప్లో చేంజ్ అయిపోతున్నాయి అనమాట. సో ఇట్లా బాగా ఉడకనిచ్చేసి డిస్టర్బెన్సెస్ ఏం అనుకోవద్దండి, చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు. సో ఇట్లా వామ్ వాటర్ చేంజ్ అయిపోతున్నాయి అనమాట. గ్యాస్ ఆఫ్ చేసేస్తా. సో ఇలా మూత పెట్టేసుకోవాలన్నమాట. ఆవిరి ఎక్కడ పోకుండా ఇట్లా పెట్టేసుకున్నామంటే కొంచెం సేపు చల్లారిన తర్వాత మనం బాటిల్లో ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా పెట్టేసుకున్నాను నేను. బాగా చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత మనం బాటిల్లోకి తీసుకోవాలి. ఇట్లా పెట్టుకుంటే ఘాటు పోకుండా బాగుంటుంది అనమాట. మెయిన్ ఘాటే కదా వామ్ వాటర్ అంటే, సో ఘాటు ఉండాలని చెప్పేసి ఇట్లా పెట్టేసుకున్నాను నేను. చల్లారిన తర్వాత మళ్ళీ చూడండి. సో నేను చల్లారి పెట్టుకున్నాను వాటర్ అనేది, వామ్ వాటర్. సో చల్లారిపోయాయి బాగా. ఇంకా నేను ఈ వాటర్ అనేది ఇంకా 2 బాటిల్స్ షిఫ్ట్ చేసేసాను. సో ఒక బాటిల్ మా కోసమని, ఇంకొక బాటిల్ వేరే అక్క కోసమని, పక్కింటి అక్క కోసం, వాళ్ళ కూతురు ఉందన్నమాట. సో చేశాను. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel. అంతే వీడియో, బాయ్ బాయ్.